పాలకొండ నగర పంచాయతీ కమిషనర్ ఎస్ సర్వేశ్వరరావు ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసి అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కారు. ఈ వివరాలను విజయనగరం అనిసా డీఎస్పీ బీవీఎస్ఎస్ రమణమూర్తి వెల్లడించారు. రెండు వేల పదిహేడులో కోటదుర్గ ఆసుపత్రిలో ఓ ఉపాధ్యాయుని ప్రసవించారు. ఆమె బిడ్డకు అందించిన జనన ధ్రువపత్రంలో జన్మించిన తేదీని రెండు నెలలు ఆలస్యంగా నమోదు చేశారు. దీనిపై పాలకొండకు చెందిన అనురాధ అప్పటి నగర పంచాయతీ అధికారులను సహచట్టం ద్వారా ఆ జనన ధృవీకరణ పత్రం వివరాలు అడిగారు. వారి సమాధానానికి సంతృప్తి చెందని సదరు మహిళ విజయవాడ ఆర్టీఐ అధికారులకు ఫిర్యాదు చేశారు. విచారణకు విజయవాడ వెళ్లాల్సి ఉన్నందుకు ఖర్చులకు కేసు నుంచి తప్పించేందుకు ఆసుపత్రి స్త్రీ ప్రసూతి వైద్య నిపుణురాలు రౌతు భారతిని కమిషనర్ లంచం డిమాండ్ చేశారు. ఇరవై వేలకు ఒప్పందం కుదుర్చుకుని డబ్బును డ్రైవర్కు ఇవ్వాలని సూచించారు. వైద్యురాలు అనిశా అధికారులను ఆశ్రయించగా వారు సోమవారం సొమ్ము తీసుకుంటుండగా డ్రైవర్ రమణరాజును, తర్వాత సెలవులో ఉన్న కమిషనర్ను అదుపులోకి తీసుకున్నారు. వారిని నగర పంచాయతీ కార్యాలయంలో విచారించామని, మంగళవారం విశాఖ అనిశా కోర్టులో హాజరుపరుస్తామని డీఎస్పీ వివరించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో లంచం అడిగితే ప్రజలు టోల్ ఫ్రీ నంబర్ ఒకటి సున్నా ఆరు నాలుగుకు phone number nine double four zero four four six one two four ద్వారా తమకు ఫిర్యాదు చేయాలని ఆయన కోరారు.